ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నా ఆజ్ఞ లేనిదే నీ కంట పడదు బిడ్డ. 3 నిమిషాలు వింటే 4 నిమిషంలో నీ కష్టాలన్నీ కూడా మాయం చేస్తాను. ఆలస్యం చేయకుండా వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఎటువంటి సమస్యలకైనా అంటే స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఎటువంటి సమస్యలకైనా కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురూజీ శ్రీనివాసరాజు గారి ఫోన్ నెంబర్ 9618516114. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూడగానే వినమ్మా, నీకోసమే ఒక అద్భుతమైనటువంటి సందేశం నీకోసం తీసుకువచ్చాను. ఇతరులు నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నప్పుడే అర్థం చేసుకో. నీ జీవితాన్ని నువ్వు సరైన దారిలో వెళ్ళుండబట్టే ఎక్కడ నీ జీవితం బాగుంటుందని ఆత్రంలో నిన్ను ఆలస్యం చేస్తున్నారు. ఎవరు ఏం చేసినా సరే జరగబోయే కాలాన్ని మార్చబోయే భవిష్యత్తు కోసం ఏం చేయాలని ఆలోచించు. నీ కష్టానికి తగిన ఫలితాన్ని నీవు ఇవ్వాల్సిందే కదా. నీ దగ్గర కష్ట నష్టాలన్నింటినీ కూడా, నీకున్న సమస్యలన్నీ చిక్కులన్నిటికీ కూడా దూరం చేయడానికి నీ ముందుకు వచ్చాను తల్లి. నీకు విధి అనుకూలంగా మారుతుంది అని గట్టిగా నమ్మమ్మ, తప్పకుండా మారుతుంది. నేను చెప్పిన విధంగానే మారబోతుంది. నీ కష్టకాలం అంతా కూడా తీరిపోయింది కాబట్టి దేని గురించి కూడా ఇంకా దిగులు చెప్పు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా వివాదాలు, సమస్యలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి వాటి గురించి అస్సలు ఆలోచించవద్దమ్మా. ఎంత ఎక్కువగా ఉన్నా సరే నువ్వు ప్రశాంతంగా ఉండు. అంతటికీ మూల కారణమైన నీ తలరాత విధిని మార్చేందుకు, నీకున్నటువంటి సమస్యలను అంటే నీ జీవితాన్ని అద్భుతంగా మార్చేందుకు నేను ఉన్నాను కదా, అవన్నీ నేను చూసుకుంటాను. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ వచ్చి పనులు చేస్తారు తల్లి. అన్నీ కూడా నీకు దక్కేలా చేస్తాను. ఇకపోతే చదువు రాని వారి చేతిలో పుస్తకం ఉన్నా సరే దాన్ని చదవలేని పరిస్థితి అవుతుంది కదమ్మా. అలాగే ఎప్పుడు కూడా అందాన్ని ఆస్వాదించలేని వారి జీవితం వ్యర్థమే కదా. నీ జీవితాన్ని ఆస్వాదిస్తూ జీవించు. నీ జీవితంలో ఎన్నో అంటే కన్నీరు కార్చే సందర్భాలు ఉన్నా సరే వాటిని మార్చేందుకు చిన్న చిన్న సంతోషాలు నీ సాయి నీకు అందిస్తూనే ఉంటానమ్మా. అదంతా నీకు పెద్దదిగా చేరేందుకు నిర్ణయం తీసుకుంటున్నాను కూడా. అంటే కాలం అనేది మాట్లాడకపోవచ్చు, కానీ కాలం అనేది అన్నిటికీ సరైన సమయంలో సరైన జవాబిస్తుంది. ఆ జవాబు ప్రతి ఒక్కటి కూడా సరైనదిగానే ఉంటుంది. నీకైనా మంచిని కలిగించేందుకు, కాలం నీకు అనుకూలంగా మారేందుకు, సమస్యలకు కారణమైన విధిని ఎప్పుడు కూడా సరైన పరిష్కారాన్ని రప్పించి నీకు మంచి కాలాన్ని రప్పిస్తానమ్మా.
నీతో కావాలని వాదించే వారి దగ్గర, వ్యతిరేకంగా వితండవాదం చేసే వాళ్ళ దగ్గర నువ్వు ఎప్పుడు కూడా దూరంగా ఉండు. ఎప్పుడు కూడా వితండవాదం అస్సలు వద్దమ్మా. ఎందుకంటే ఎవరు ఏం చేయాలనేది ముందుగానే నిర్ణయించుకొని నీతో అనవసరంగా వితండవాదం చేస్తున్నారు కాబట్టి వారి మధ్యగా అంటే వారితో వాదిస్తే ఏమొస్తుంది చెప్పు, ఏం జరుగుతుంది చెప్పు. నువ్వు ఎప్పుడు కూడా అలాంటి వారితో మాట్లాడే బదులు నువ్వు మౌనంగా కూర్చోవడమే వేరు. అలాంటి వారితో మాట్లాడితే ప్రయోజనమే ఉండదు. నిన్ను చూసి ఏం చెప్పినా మౌనంగా వెళ్ళిపో. ఆ తర్వాత అందరికీ అర్థమవుతుంది బిడ్డ నీ గురించి తెలిసాక. నీ మంచితనం, నీ మనసు తెలుసుకున్న తర్వాత అర్థం చేసుకుని వాళ్ళే నీ దగ్గరికి వస్తారు. మిగతా వారు ఏమనుకుంటున్నారైనా సరే ఈ బాబా ఉన్నంత వరకు నీకు ఎలాంటి వారు కూడా నీ దగ్గరికి రాలేరమ్మా. నిన్ను గొప్ప స్థాయిలో ఉంచడానికి నేను ఎప్పుడు కూడా పాటుపడుతూ ఉంటాను. నేను నీకు తోడుగా ఉంటాను. ఇక్కడ మనుషులకు అడిగినవన్నీ ఇస్తుంటే మంచివారు, ఇవ్వకపోతే చెడ్డవారైపోతున్నారు. అలాంటి బంధం నీకు వద్దు తల్లి. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే ప్రేమగా నిజాయితీగా ఉండేవారు మాత్రమే చాలు. నీతో నిజమైన అభిమానం చూపించేవారు ఉంటే చాలు. ఎలాంటి కల్మషం లేని మంచి బంధం నీకుంటే చాలు బిడ్డ. ఎలాంటి స్వార్థం లేని నా బిడ్డవైన నీకు అన్నీ కూడా మంచిగా ఉంటాయి. ఇప్పుడు నువ్వు నా మాటలు వింటున్నావు కదా, నా మీద ఎంతో గౌరవం ఉంచుకొని వింటున్నావు కదా, ఇందులో నీ గుణం ఏంటో నాకు అర్థమైంది. కాబట్టి మాట్లాడే మాటలకి ప్రాణం ఉంది కాబట్టి ఆ మాటలు జాగ్రత్తగా రానివ్వు. బయటకు ఆ మాటల ద్వారానే నీకు రాబోయే గౌరవం కూడా ఉంటుంది. అందువల్ల అందరితో ప్రేమగా ఉండు. అనవసరంగా మాటలనేవి విసరద్దు. ఎవరిని కూడా ఏ విషయంలో కూడా అనవసరంగా ఆలోచించకుండా వారిని కించపరిచేలాగా హేళన చేసేలాగా అస్సలు చేయవద్దు. నీ జీవితం అనేది నిజాయితీ పరులకు కొంచెం కష్టంగానే ఉంటుందమ్మా, కానీ జీవితం మాత్రం ఆనందంగా ఉంటుంది. చెడ్డవారికి, చెడు మాట్లాడేవారికి గొప్పగా అన్ని అవకాశాలు వస్తే సగం ఉన్నట్టే. నీకు నిజమైన జీవితం కాదు. నిజాయితీ ఉన్నప్పుడే తప్పకుండా ఆ నిజాయితీ పక్కన సంతోషం ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా చెడ్డవారు, చెడు మాట్లాడిన వాళ్ళు గొప్ప జీవితం జీవించినా కూడా తర్వాత ఖచ్చితంగా దానికి తగ్గ ప్రాయోచితం వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇంతవరకు నువ్వు ఈ సాయి మాటలు జాగ్రత్తగా విన్నావు కదా, దానికి తగ్గ మంచి బహుమతి నీకు తప్పకుండా అందిస్తారమ్మా. ఈ సాయి మాటలు నీకు వేదవాక్యంగా కదా, వీటిని నీ మనసులో నిలుపుకున్నావంటే నీ విధిని మార్చి రాతను నేను రాస్తాను. నీకు కోరుకున్నవి, నువ్వు అనుకున్నవి తప్పకుండా నేను అందిస్తాను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.